నమస్కారం. మనం రోడ్ సైడ్ బండ్లల్లో పల్లీల చట్నీ తింటూ తింటూ ఉంటాము. ఈ పల్లీల చట్నీలు ఎలా ఉంటాయో, ఎలా చేసుకోవాలనో నేను క్లుప్తంగా మీకు సింపుల్గా చెప్తాను. చూడండి, పల్లీల చట్నీ ఎంత బాగా వచ్చిందో. పల్లీలు, పచ్చి పల్లీలు బాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని వేయించుకున్న తర్వాత దాన్ని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి తురుము, అంటే చిన్న చిన్న పలుకులుగా కొబ్బరి చేసుకొని, ఆ తర్వాత ఈ కొబ్బరిని పక్కన పెట్టి మనకు కావలసిన పదార్థాలు మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండు మిర్చి, పసుపు, చింతపండు, వెల్లుల్లి, ఇవంతా మనం తీసి ఉంచుకోవాలి. మనం మొట్టమొదటగా కొబ్బరి పలుకులు, వేయించుకున్న పల్లీలు పొట్టు తీసి ఆ పల్లీలని మిక్సీలో వేసి, కొబ్బరి మిక్సీలో వేసి, పచ్చి ఇది ఎండుమిర్చి, చింతపండు ఇలా అన్నీ మిక్సీలో వేసి, ప్రీతి మిక్సీ బ్లూ లీఫ్ కొత్తగా కొన్నాము, మిక్సీలో వేసి చూడండి, నేను అంతా మిక్సీలో వేసాను. వెల్లుల్లి అంతా మిక్సీలో వేసి మిక్సీలో వేసిన వెంటనే నీళ్లు పోయకూడదు. నీళ్లు పోయకుండా మిక్సీలో ఒక రెండు తిప్పులు తిప్పి ఇలా అవుతుంది పొడిగా. తరువాత ఉప్పు వేసి ఆ తర్వాత నీళ్లు పోయాలి. నీళ్లు పోసి మిక్సీలో గ్రైండ్ చేసిన తర్వాత చూడండి, ఇలా పేస్ట్, అంటే కొంచెం గరగరగా ఉండాలన్నమాట. అప్పుడే మనకు వచ్చి రుచి వస్తుంది. నిండా నైస్గా మనం రుబ్బే మిక్సీ పట్టినామంటే అది మనకు రుచి ఉండదు. చూడండి ఎలా వచ్చిందో, బాగా వచ్చింది. ఇది మిక్సీ పట్టి పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక స్టవ్లో బాండిలు పెట్టి దానిలో ఆయిల్ పోసి ఆ ఆయిల్ బాగా మరగనిచ్చి దానిలో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, పప్పు, కరివేపాకు అంతా వేసి బాగా వేగిన తర్వాత, బాగా బ్రౌన్గా వేగాలి. దాని తర్వాత మనం చట్నీలో వేసుకోవాలి. చూడండి చట్నీ ఎలా వచ్చిందో, కమ్మగా దోరగా పల్లీల చట్నీ దోశలోకి ఆహా అబ్బా ఏమి రుచి అండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది పల్లీల చట్నీ చేయు విధానము. రోడ్ సైడ్ ఇలానే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.